ఓకే అండి, ఇప్పుడైతే మా వాళ్ళు టేస్ట్ చూస్తారు. నేనైతే వడ్డిస్తున్నాను ప్లేట్లో. టేస్ట్ ఎలా ఉందో, పులుపు, ఉప్పు, కారాలు అన్నీ సరిపోయా లేదా అనేసి. ఓకే అండి, మామిడికాయ పొట్టు తీసేసాను. నీట్గా తురుముకోవాలి. ఈ కాయ బాగానే పుల్లగా ఉంది. మొత్తం కాయ మనకి ఈజీగా ఒక టూ గ్లాసెస్ రైస్కి సరిపోతుంది ఈజీగా, అంత పుల్లగా ఉందన్నమాట. నేను టేస్ట్ చేశాను. చిన్నగా తురుముకోవచ్చు, లేదంటే ఇట్లా పెద్ద హోల్స్ ఉన్న దగ్గర కూడా ఇట్లా కూడా తురుముకోవచ్చు. తినేటప్పుడు బాగుంటుంది. నేను కొంచెం చిన్నగా కొంచెం పెద్దగా తురుముతున్నాను, రైస్లో మిక్స్ అయ్యేలాగా, తర్వాత కొంచెం ఇలా చేసేలాగా. ఇది టెంక ముదిరిందో లేదో చూడాలి. చాలా సింపుల్ లెమన్ రైస్ ఎలాగో మామిడికాయ పులిహోర కూడా అలాగే. కాకపోతే సీజనల్గా వచ్చేవి తినాలి, ఎందుకంటే మళ్ళీ వీటి కోసం వన్ ఇయర్ వెయిట్ చేయాలి కాబట్టి మనం ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తినాలి. మ్యాక్సిమం మేము ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ తింటాం ఏదైనా ఫ్రూట్స్ కానీ. ఓకే అండి, తురమడం అయితే అయిపోయింది. మామిడికాయ తురుము రెడీగా ఉంది. ఇప్పుడు ఆయిల్ పెట్టేశాను, పోపు వేసేసుకుందాం. ఓకే అండి, ఆయిల్ హీట్ అయింది. పోపు కావాల్సినవన్నీ వేసుకుందాం వన్ బై వన్. ఇప్పుడైతే కొంచెం శనగపప్పు వేసాను. నెక్స్ట్ మినపప్పు వేస్తున్నాను. ఓకేనా, ఇప్పుడు మినపప్పు కూడా యాడ్ చేసుకుందాం. మినపప్పు. ఓకే, నెక్స్ట్ ఆవాలు జీలకర్ర కూడా వేసుకుందాము. ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. నాకు లెమన్ రైస్ అంటే బాగా ఇష్టం. మామూలుగా అయితే చింతపండు రైస్ ఎక్కువ ఇష్టం ఉండదు, పులిహోర లెమన్ రైస్ అంటేనే బాగా ఇష్టము. తర్వాత మామిడికాయ, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి రెగ్యులర్గా వేసుకునేవన్నీ యాడ్ చేసుకోవాలి. మా వాళ్ళకి పల్లీలు అంటే కూడా ఇష్టం పులిహోరలో, అందుకే నేను పల్లీలు కూడా వేస్తున్నాను. నాకు ఎక్కువ ఇష్టం ఉండదు పల్లీలు. ఒక పిరికెడు పల్లీలు. ఓకే అండి, ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. పల్లీలు మంచిగా ఇట్లా నూనెలో బాగా వేగాలి చిటపట అనేలాగా. ఓకే అండి, పల్లీలు ఎండుమిర్చి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మన కారానికి సరిపడా మిర్చి యాడ్ చేసుకోవాలి. కొంచెం నేను పొడవుగా కట్ చేసి వేసాను అనమాట. నెక్స్ట్ కరివేపాకు, పోపు ఆల్రెడీ రెడీ అయిపోయింది కూడా, మంచి వాసన వస్తుంది. ఓకే అండి, నెక్స్ట్ కరివేపాకు స్టవ్ ఆపేసాను. ఆయిల్ ఆల్రెడీ హీట్ హీట్ అయిపోయింది. మీరు ఎలా చేస్తారు మామిడికాయ పులిహోర? నేనైతే రైస్కే పట్టిస్తాను మామిడికాయ తురుము. కొంతమంది తాలింపులో వేస్తారు, నేను అలా వేయను, టేస్ట్ అంటే పులుపు తగ్గుతుంది అనమాట. ఓకే అండి, అన్నం వండేసి నేను చల్లార్చాను. పొడి పొడిగా వండుకోవాలి. కొంతమంది పసుపు వేసి వండుతారు పులిహోరకి. నేను వైట్ రైస్ కర్రీలో కూడా కావాలి కాబట్టి ఇది కొంచెమే చేస్తున్నాను, అందుకే వైట్ రైస్ సపరేట్గా తీసాను. దీంట్లోనే మనం తురుముకున్న మామిడికాయ వేసుకోవాలి. మామిడికాయ తురుము అన్నంలో వేసేసుకుందాం. ఉప్పు పసుపు కూడా ఆయిల్ కూడా దీంట్లోనే వేసుకోవాలి.
ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే రైస్లో వేసేసుకుందాం. పడ సాల్ట్. నిమ్మకాయ పులిహోరకి మామిడికాయ పులిహోరకి సాల్ట్ అంటే కొంచెం పసుపు తక్కువగానే ఉండాలి, కలర్ లైట్గా ఉంటేనే బాగుంటుంది. అండ్ ఇప్పుడైతే మొత్తం మనం మామిడికాయ తురుము, పసుపు, ఉప్పు అన్నంలో వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న పోపు కూడా యాడ్ చేసుకోవాలి. రైస్కి మొత్తం పట్టించేస్తున్నాను. మా దీవెన్ బాబు సగం తిన్నాడు దీంట్లో తురిమిన మామిడికాయలు. ఆల్రెడీ తీసుకొచ్చినవి ఉన్నాయి, ఫోర్ ఫోర్ ఫైవ్ తీసుకొచ్చారు మామిడికాయలు. అదొకటి కట్ చేసి ఉప్పు కారం వేసి ఇచ్చాను. రైస్కి మొత్తం బాగా పట్టించాలన్నమాట. యాక్చువల్గా టైం ఉంటే ముందే రైస్కి ఇది పట్టించేసి పక్కన పెడితే అన్నానికి మంచిగా పులుపు అనేది బాగా పడుతుంది, ఊరుతుంది అనమాట. అప్పుడు మనకి పులుపు బాగా సరిపోతుంది. ఇలాగ మిక్స్ చేసుకోవాలి. లైట్ కలరే ఉంటుంది మామిడికాయ పులిహోర, నిమ్మకాయ పులిహోర, అందుకే నేను పసుపు తక్కువగా వేసాను. మెయిన్ పులిహోరకి అన్నం పొడి పొడిగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. టెంపుల్లో అయితే కొంచెం చింతపండు పులిహోర అయితే కొంచెం ముద్దలాగా ఉంటుంది, ఆవపిండి మిరియాల పొడి ఇవన్నీ వేస్తారు కాబట్టి కొంచెం మెత్తగా ఉంటుంది. నాకు పొడి పొడిగా ఉంటేనే ఇష్టం. ఇంకా మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. పులిహోరకి ఏం పెద్ద ప్రాబ్లం ఉండదు, తర్వాత అయినా మిక్స్ చేసుకోవచ్చు, రైసే కాబట్టి. అయిపోయింది. ఇప్పుడు పోపు వేసేసుకుందాం. ఓకే అండి, పోపు కూడా చల్లారిపోయింది. ఇప్పుడు నేను దీంట్లో యాడ్ చేస్తున్నాను. మంచిగా వేగిపోయాయి అన్నీ కూడా కరెక్ట్గా క్రిస్పీగా అయింది తాలింపు. ఓకే అండి, తాలింపు వేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకా తినేటప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తారు మా వాళ్ళు, చూద్దాం. మొత్తం అంతా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ పోపు అంతా మిక్స్ అవ్వాలి బాగా. మంచి వాసన వస్తుంది. పులిహోరలలో బిర్యానీలలో మా ఇంట్లో వాళ్ళకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలి, ఆయిల్ ఆయిలీగా ఉండాలి. అందుకే నేను కొంచెం ఎక్కువగానే వేసాను. మీరు కావాలంటే తగ్గించుకొని కూడా పోపు వేసేసుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడైతే మా వాళ్ళు టేస్ట్ చూస్తారు. నేనైతే వడ్డిస్తున్నాను ప్లేట్లో. టేస్ట్ ఎలా ఉందో, పులుపు ఉప్పు కారాలు అన్నీ సరిపోయా లేదా అనేసి టేస్ట్ చూస్తారనమాట. చూద్దాం ఎలా కుదిరిందని.
ఓకే అండి, పులిహోర అయితే రెడీ అయిపోయింది. మా వారు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు, చూద్దాం. ఉప్పు కారం పులుపు తాలింపు అన్నీ కరెక్ట్గా ఉందా లేదా అని. నాకు తెలిసి బాగానే ఉండుంటుంది.
బా సూపర్ ఉంది, చాలా బాగుంది.
బాగుందా? Thank you so much.
బా చాలా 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 టేస్ట్ ఉంది నిజంగా.
అంత బాగుందా?
నేను యాక్చువల్గా నాకు చింతపండు పులిహోర అంటే ఇష్టం, ఇందాక కూడా చెప్పిన అమ్మకి,
మామిడికాయ ఫేవరెట్.
కానీ చాలా బాగుంది,
అందులో ఈ సీజన్ ఇది ఫస్ట్ టైం కదా మీరు తినడం, మనం తినడం, మన ఇంట్లో చేయడం. మామిడికాయ పులిహోర ఫస్ట్ ఫస్ట్ టైం అనమాట చేయడం.
అద్దరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఎవరైనా చేసుకోకపోతే
thank you అండి, thank you so much. ఎవరెవరికి మామిడికాయ పులిహోర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఏ పులిహోర ఇష్టం ఉన్నా కామెంట్ చేయండి.
చేయండి. ఎవరికి ఏ పులిహోర ఎక్కువ ఇష్టం చూద్దాం.
మా వారేమో చింతపండు, నేనేమో లెమను, మా దీవెన కూడా లెమన్, మ్యాక్సిమం లెమన్, ఎక్కువ లెమన్ ఇష్టపడుతుంది.
చింతపండు
నాకు కూడా లెమనే ఇష్టం.
యోధా కూడా లెమనే. చింత
లెమన్ రైస్ సూపర్ ఉంటుంది అసలు, మామూలుగా ఉండదు. దాని టేస్ట్ తెలియాలండి, ఆస్వాదించాలన్నమాట.
నాకు అంత ఇష్టం.
అంటే మాకు చింతపండు కూడా అది తెలియదు అనుకోండి. Thank you so much అండి. కామెంట్ చేయండి తప్పకుండా. బాయ్.